కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో భూ కబ్జాదారుల నుండి రక్షణ కల్పించండి అంటూ నిమ్మల నాగేశ్వరరావు కుటుంబ సభ్యులు అధికారులను వేడుకుంటున్నారు. సర్పవరం గ్రామంలోని నెర్లమ్మ గుడి వీధిలో నిమ్మల నాగేశ్వరరావు కుటుంబం గత 60 ఏళ్లుగా సర్వే నెంబర్ 6/4లోని భూమిలో నివసిస్తోంది. అయితే ఇటీవల నెలలుగా భూ కబ్జాదారులు నాగభూషణం, జోకా సూరిబాబు రౌడీలను తీసుకువచ్చి ఆ స్థలాన్ని ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. వీరి దౌర్జన్యాలను ప్రశ్నిస్తే తమపై దాడులు జరుగుతున్నాయని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ భూమి వివాదంపై కేసు కోర్టులో పెండింగ్లో ఉన్నప్పటికీ పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా స్పందన లేకపోవడం వలన విసిగిపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు నిమ్మన వరహాలండి. మా సర్పవరం గ్రామం అండి. గత 60-70 ఏళ్ళ బట్టి ఇందులో వ్యవసాయం చేసుకుంటా మా నాన్నగారులు, మా బాబాయిలు అందరూ కలిపి ఇందులో నివసిస్తున్నామండి. నివసిస్తుండగా ఈ మధ్యలో ఈ గత కాలంలోని ఆ పక్కకు వచ్చండి పుల్లా సతీష్ అయినా, పుల్లా వాళ్ళ అన్నయ్య ఈరబాబు అన్న ఆయనండి, 20 మంది రౌడీలు తీసుకొచ్చండి గోడది పెట్టించేయండి. ఆ పక్క పెట్టించే మేము స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు అవి ఇచ్చినా కానీ ఎవరు పట్టించుకోలేదండి మమ్మల్ని. మాకు న్యాయం జరగట్లేదండి. మళ్ళీ ఈవేళ మళ్ళీ గత కాలం కొద్ది రోజులు పోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు వచ్చారండి. ఈవేళ వచ్చి మా బాబాయ్ నాన్నని అడ్డుకుంటే తోసేసారండి. కింద తోసేసి, ఈ భూమి మాది, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మనం తోసేసండి. మళ్ళీ గోడ కట్టి ప్రయత్నం చేస్తున్నారండి. కోర్టులో ఉండగా సరే, మాకు ఈ ఆర్డర్లు అన్నీ ఉండగా సరే మమ్మల్ని లెక్క చేయట్లేదండి. అయినా సరే మేము వెళ్ళి ఇలాగ పోలీసు వాళ్ళు సహకరిస్తే మళ్ళీ పట్టింది. దయచేసి పంతం నానాజీ గారు, పవన్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం జరిగేలా చూడండి.